అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే ప్రెస్ మీట్ చూసాం, దాని తాలూకు ఒక వీడియో క్లిప్ చూపిద్దాం అనుకుంటున్నాను.
కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ రోజున ఎంతవారు కానీ వేదాంతులైనా కానీ వైసీపీలో చేరగానే వారు ఇచ్చిన స్క్రిప్ట్ చదవాల్సిందే, దీనిలో డౌటే లేదు. ఎవరిచ్చారో కానీ స్క్రిప్ట్ చాలా చక్కగా ఇచ్చారు. మేము చెప్పమంది చెప్పన చెప్పమన్నట్టు కరెక్ట్గా చెప్పారు. తీర్థం పుచ్చుకోగానే, తీర్థం అంటే ఏందో నాకు తెలియదు మరి, తీర్థం పుచ్చుకోగానే వాళ్ళు చెప్పినట్టు చేయాలి. మరి స్క్రిప్ట్ ఇచ్చారు, నీట్గా రాశారు. కంక్లూజన్లో జై హింద్ జై జనసేన. ఈసారి స్క్రిప్ట్ రాయించేటప్పుడు ఎవరు రాయిస్తున్నారో వారందరూ కూడా కింద కూడా మీ పార్టీ తాలూకు సిద్ధాంతాలు అదే మీరు ఏమైనా రాయించుకోండి, లేకపోతే స్క్రిప్ట్ చదవాల్సిందే అనే మైండ్లో ఉన్న వాళ్ళు ఏదేదో చెప్పేస్తారు, వాళ్ళ భావాలు చెప్పగలరు. పోయినట్లయితే పార్టీ నుంచి వదిలిపోయిన వ్యక్తుల గురించి జనసేన పార్టీ ఎప్పుడు మాట్లాడదు. మొదట్లో ఏదైనా కోపం మీద ఏదైనా రెండు మాటలు అంటే తర్వాత కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోగానే దాదాపుగా మా జిల్లా స్థాయి కేడర్ అంతా కూడా ఎవరైతే మా జిల్లా అధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా సంకలు గుద్దుకొని గెలిచేది మనమే, మన పొత్తే అని చెప్పి అందరూ వేడుకలు చేసుకునే టైప్లో చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజున మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు బాబుని నమ్మొద్దు అని ఈరోజు ఇచ్చిన స్లోగన్సు మీరు ఆ రోజు మర్చిపోయారా, లేకపోతే ఆత్మవంచన చేసుకుని పనిచేశారా అనేది మీరు పునఃపరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఫల్యాల గురించి ఎన్నోసార్లు మీరు ఎండగట్టిన వైనం మాకు కళ్ళకు కట్టినట్టుగానే ఉంది. రోజు చూసినట్లయితే
విధంగా మనం బతికే వాళ్ళది. అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారు చేసిన ఘనత ఈ వైసీపీ నాయకులకి, ఈ జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. నిజంగా చూసుకుంటే నేషనల్ క్రైమ్
ఎన్నో సందర్భాల్లో నేషనల్ క్రైమ్ బ్యూరో నెల్లూరు జిల్లాని క్రైమ్ క్యాపిటల్గా మార్చింది. దానిది జగన్మోహన్ రెడ్డి గారిదే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ఎన్నో అనేక సార్లు మీరు ప్రజలకి తెలియజేసిన పరిస్థితి ఉంది. కాక అంటే మా మా కాక కాక అంటే కష్టాలు కన్నీళ్ళు. మా కష్టాల గురించి కన్నీళ్ళ గురించి ఎన్నోసార్లు మీరు ప్రస్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పెడుతున్న ఇబ్బందుల వల్ల మన ప్రభుత్వం వైఫల్యం, మన మన అభివృద్ధి ఆగిపోయింది, ప్రజలందరూ కూడా నరక యాతన అనుభవిస్తున్నారని పలుమార్లు మీరు ఉచ్చరించిన పరిస్థితి అయితే ఉండింది. వాటిలన్నింటినీ మర్చిపోయారా, లేకపోతే ఆత్మవంచన చేసుకొని ఏరే గతి లేదన్న ఈరోజు వెళ్ళిపోయారనేది ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎంతో నమ్మి చాలా బాధ్యతలు ఇచ్చారు. ఏదో చిన్న చిన్న అవసరాలకి మీరు పార్టీ నుంచి పారిపోయారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. జనసేన కేడర్ అంతా కూడా అంతా ఉమ్మడిగా ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి పోలేదు.
మాకు ఊపిరున్నంత వరకు పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం చేస్తాననే మీ మాటలు నమ్మి ఎన్నో బాధ్యతలు మీకు అప్పగించిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ వమ్ము చేస్తూ ఈరోజు మీరు పార్టీ మారడం జరిగింది. కానీ ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. పలు సందర్భాల్లో మా కష్టాలు కన్నీళ్లు గురించి, నరక యాతన గురించి మీరు పదే పదే ప్రెస్ మీట్లు ఇచ్చి అందరికీ తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తుంది. వారు ఇచ్చిన స్క్రిప్ట్ చదవాల్సిందే. ఆ తీర్థం పుచ్చుకున్న వాళ్ళు ఆ తీర్థం తాలూకు ఎఫెక్ట్ చూపించాలంటే ఈ సోరు ఈరోజు స్క్రిప్ట్ చదవాల్సిందేగా భావిస్తున్నాను. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు లేవు. ఈ ప్రెస్ మీట్లు కానీ ఈ మాటలు కానీ ప్రజలందరూ ప్రజలు ఎవరు కూడా నమ్మవద్దు.